అందరికీ నమస్కారం. Welcome to SandhyaKitchenIndia.
ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి కేక్. కేక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా బేకరీ స్టైల్లో అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఈ స్పాంజ్ కేక్ మనకు బేకరీలో దొరికే స్పాంజ్ కేక్ లాగే ఉంటుంది. ఆలస్యం ఎందుకు, ఇక తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 4 గుడ్లని బ్రేక్ చేసి వేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమంని బీటర్ సాయంతో కానీ విస్కర్తో కానీ 2-3 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. లేకపోతే ఎగ్ స్మెల్ వస్తుంది. బాగా బీట్ చేసామంటే అప్పుడు మనం చేసుకునే కేక్ కూడా స్పాంజీగా ఫ్లఫీగా వస్తుంది. ఎగ్ స్మెల్ లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ మిశ్రమం అనేది ఇలా నురగలాగా ఫామ్ అవ్వాలి. ఇందులోకి 2 కప్పుల షుగర్ పౌడర్ని వేసుకోవాలి. అదే మీరు షుగర్ వాడుతుంటే మాత్రం 1 కప్పు వేసుకోండి, సరిపోతుంది. 1 కప్పు షుగర్ని గ్రైండ్ చేస్తే 2 కప్పుల షుగర్ పౌడర్ వస్తుంది. షుగర్ పౌడర్ వేస్తే తొందరగా కరిగిపోతుంది కాబట్టి నేను షుగర్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. మీరు షుగర్ వాడుతుంటే మాత్రం ఇంకాస్త ఎక్కువసేపు బీట్ చేయండి. ఇందులోకి రూమ్ టెంపరేచర్లో ఉన్న కాచి చల్లార్చిన పాలను అరకప్పు వరకు పోసుకోవాలి. అలాగే 1 కప్పు వెన్న వేసుకోవాలి. వెన్న ప్లేస్లో నెయ్యి కానీ ఆయిల్ కానీ యూజ్ చేయొచ్చు, అది అంత టేస్టీగా ఉండదు. ఇందులోకి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ని వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేని పక్షంలో యాలకల పొడి అయినా వాడుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్నాక అన్నీ కలిసేటట్టుగా బాగా బీట్ చేసుకోవాలి. ఇందులో మనం వేసిన షుగర్ పౌడర్ అంతా కరిగే వరకు బాగా బీట్ చేసి ఇలా వెట్ ingredients అన్నింటినీ బీట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి డ్రై ingredients అన్నింటినీ యాడ్ చేసుకుందాం. బీట్ చేసుకున్న బటర్ బౌల్ పైన ఒక జల్లెడను పెట్టి అందులోకి 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. ఇందులోనే 1 tea spoon baking powder, half tea spoon baking soda వేసి జల్లించుకోవాలి. ఇలా జల్లించటం వలన కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. కేక్ స్పాంజీగా ఫ్లఫీగా రావాలి అంటే మాత్రం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేని పక్షంలో మనకి మెడికల్ షాపులలో దొరికే ఈనోనైనా వాడుకోవచ్చు. ఈ మైదా పిండిని ఎగ్ మిశ్రమంలో కలిసే విధంగా ఒక గరిటెతో కానీ విస్కర్తో కానీ ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. మనం ఎటు పడితే అటు తిప్పకూడదు, ఒకే డైరెక్షన్లో కలపాలి.
పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేశాక బీటర్ సాయంతో మరో 2 నిమిషాల పాటు బీట్ చేసుకోవాలి. చూడండి, ఇందులో మనం బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అనేది వేయటం వలన పిండి బాగా బుడగలు వస్తుంది. ఇలా చేయటం వలన మనకు కేక్ అనేది కూడా బాగా పొంగుతుంది. ఒక బటర్ పేపర్ని తీసుకొని 4 మడతలు పెట్టి కోన్ షేప్లో కట్ చేస్తే మనకు రౌండ్గా వస్తుంది. ఆ పేపర్ని కేక్ మౌల్డ్లో వేసి పెట్టుకోవాలి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే కేక్ మౌల్డ్కి ఆయిల్ రాసి మైదా పిండి చల్లి చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ బ్యాటర్ రెడీ అయ్యింది కదా. ఇక మౌల్డ్లోకి సగం వరకు పోసుకొని 2-3 సార్లు ట్యాప్ చేయాలి. ఇలా టాప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇలా చేయటం వలన పిండిలో ఉన్న ఎయిర్ బబుల్స్ పోతాయి. కేక్ మౌల్డ్ లేకపోతే మీరు ఇంట్లో ఉన్న గాజు గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఓవెన్లో చేసే వాళ్ళైతే ముందుగా ఓవెన్ని కన్వెన్షన్ మోడ్లో 180 డిగ్రీస్ దగ్గర 30 సెకండ్స్ పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. తరువాత కేక్ మౌల్డ్ పెట్టి 15 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు స్టవ్ పై బేక్ చేయాలి అనుకుంటే ఒక వెడల్పాటి మందపాటి కుక్కర్ని పెట్టి అందులో ఇసుక కానీ రాళ్ళ ఉప్పు కానీ పోసి 10 నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. దానిపై ఒక స్టాండ్ పెట్టి పైన కేక్ బ్యాటర్ పోసిన గిన్నె పెట్టుకోవాలి. స్టీల్ గిన్నెలో కానీ సిల్వర్ గిన్నెలో కానీ చేసుకోవచ్చు. ఇలా గిన్నె పెట్టిన తర్వాత అరగంట పాటు సిమ్లోనే బేక్ చేయాలి. ఇప్పుడు మనం ఓవెన్లో చేస్తున్నాం కాబట్టి 15 నిమిషాలు సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత ఇలా బేక్ అవుతున్న కేక్లోకి డ్రై ఫ్రూట్స్ని కానీ టూటీ ఫ్రూటీని కానీ వేసుకోవచ్చు. నేనైతే డ్రై ఫ్రూట్స్ని ఒక కేక్కి, టూటీ ఫ్రూటీని ఒక కేక్కి వేస్తున్నాను. ఇవి వేసుకోవటం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మనకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చు. కేక్ 50% బేక్ అయ్యాక మాత్రమే పైనుండి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ముందే వేసుకుంటే అన్ని పిండిలో కిందకి వెళ్ళిపోతాయి. చూడండి, కేక్ ఎంత బాగా పొంగిందో కదా. ఇప్పుడు ఒకసారి కేక్ అయ్యిందో లేదో చెక్ చేద్దాం. చెక్ చేయటానికి ఒక నైఫ్ని కానీ ఫోర్క్ని కానీ తీసుకొని మిడిల్లో కుచ్చి చూడాలి. అప్పుడు మనకు పచ్చిగా లేకుండా పిండి ఏం అంటుకోకుండా వచ్చింది అంటే మనకు కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇక ఓవెన్ నుండి బయటకు తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ పూర్తిగా చల్లారాక బౌల్ చుట్టూ నైఫ్తో ఒకసారి లూజ్ చేసి బోర్లించుకుందాం.
చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ తయారైపోయింది కదా. మీకు మైదాతో చేయటం ఇష్టం లేకపోతే రవ్వతో అయినా చేసుకోవచ్చు. రవ్వ కేక్ ఎలా చేయాలో మరో వీడియోలో చూద్దాం. కేక్ని పీసెస్లా కట్ చేసి బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 వీక్ పాటు చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత స్పాంజీగా వచ్చిందో చూడండి. అంతే అండి, స్పాంజ్ కేక్ రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.